డాక్టర్ గారు అంతా బాగుందని చెప్పారు, కానీ ఇంటికి వెళ్ళాక మా కోడలకు మాత్రం నెల రోజులు రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్ గారు అని చెప్తాను. ఎలాగా మా అబ్బాయి ఊర్లో లేడు కాబట్టి మా కోడలికి పని మీద పని చెప్పాలి.
అత్తయ్య గారు, డాక్టర్ గారు ఏం చెప్పారు?
నాకు చాలా నీరసంగా ఉందంటమ్మా, ఏ పని చేయకుండా నెల రోజులు రెస్ట్ తీసుకోమన్నారమ్మా డాక్టర్ గారు.
అవునా అత్తయ్య గారు?
నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నావమ్మా?
నేను నెల రోజుల కోసం మా పుట్టింటికి వెళ్తున్నాను అత్తయ్య గారు. ఎలాగా మీ అబ్బాయి కూడా ఊర్లో లేరు కదా, నేనున్నాను అనుకోండి మీకు ఏదో పని చెప్తాను. అసలే డాక్టర్ గారు మిమ్మల్ని నెల రోజుల వరకు ఏ పని చెయ్యొద్దన్నారు. అందుకే నేను నెల రోజులు మా పుట్టింటికి వెళ్తాను, మీరు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోండి.
ఏంటి అక్కా బావ వస్తున్నారా? అయితే చికెన్ తెచ్చి వండేస్తాలే.
ఏంటి అక్క బావ అంటున్నారు, చికెన్ అంటున్నారు? ఇప్పుడు మీరు వెళ్ళి కేజీలు కేజీలు ఏం తీసుకురావసరం లేదు, పావు కిలో తీసుకురండి చాలు.
ఏం పొదుపు, ఏం పొదుపు.
సరే పావు కిలో ఎందుకు లేవే, 100 గ్రాములు తీసుకొస్తా. అన్నట్టు మర్చిపోయాను, వచ్చేది మా అబ్బాయి అక్కా బావ కాదు, మీ అక్కా బావ.
అమ్మా, రైల్వే జాబ్కి అప్లై చేసేకి వెళ్తున్నానమ్మా.
ఈ వయసులో మీకేం జాబ్ వస్తుంది? మీరేం నేర్చుకున్నారు అత్తమ్మా?
పక్కకెళ్ళు చూపిస్తా. సమోసే సమోసే, వేడి వేడి సమోసే, 10కి 4, 10కి 4, తండా వాటర్ బాటిల్, తండా వాటర్ బాటిల్.
అవును పిన్ని, నేను అడగడం మర్చిపోయాను, నువ్వు ఒక్కదానివే వచ్చావేటి? బాబాయ్ రాలేదా?
నీకు చెప్పడం మర్చిపోయానమ్మా, బాబాయ్కి యాక్సిడెంట్ అయింది, కోమాలోకి వెళ్ళారు.
యాక్సిడెంట్ అయితే ఇక్కడ ఎక్కడో చూపించుకోవాలి కానీ కోమా వరకు వెళ్ళడం ఎందుకు పిన్ని?
ఏమే తింటావా?
తింటానత్తమ్మా.
నువ్వేం తింటావులే?
అత్తమ్మ, వంట అయిందా?
లేదమ్మా, తల నొప్పిస్తుంది, చేయలేదు.
మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ తీసుకొస్తాను అత్తమ్మ.
తులెమ్మా, రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ పట్టకరా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
హలో, అమ్మొస్తుంది, మటన్ తెప్పిస్తాను, బిర్యానీ వండు.
మీ అమ్మగారికి ఏం పని ఉండదేటండి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు. ఆవిడ అరిగించుకోలేరు కానీ పప్పు చారు చేసి అప్పుడా లేపుతాను.
నాది సేమ్ ఫీలింగే, మీ అమ్మగారికి ఏ పని ఉండదా, ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు.
ఏంటి వచ్చేది మా అమ్మ?
మీ అమ్మే.
ఏంటి మటన్ తీసుకురండి, బిర్యానీ వండుతాను.
ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే, పప్పుచారు పెట్టి అప్పడా లేపే.